ఆ మంచి చేస్తున్నప్పుడు మతం మారితే ఏముంది? బొంగులో హిందువులుగా ఉండి మనకు వచ్చేదేముంది, పెట్టేదేముంది? ఏ ఒక్క హిందూ నా కొడుకైనా మనకి ఏమైనా హెల్ప్ చేశాడా? ఎప్పుడు కూడా భారతదేశంలో పెంట పెంట రచ్చరచ్చ చేసే ఒకే ఒక రాష్ట్రం ఉంది, అదే పశ్చిమ బెంగాల్. సో ఇప్పుడు అక్కడ మళ్ళీ స్పెషల్గా ఏం జరిగింది అనే విషయం నేను ఇప్పుడు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. పశ్చిమ బెంగాల్ మన దేశంలో ఈ స్టేట్ గురించి ఎప్పుడు ఏదో ఒక హాట్ టాపిక్ ఉండే ఉంటుంది. బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి వచ్చే ముస్లింలు, రోహింగ్యాలకి పశ్చిమ బెంగాల్ అయితే అడ్డాగా ఉంది. వాళ్ళు మన దేశంలోకి ఇల్లీగల్గా రావడమే కాకుండా ఇక్కడ ఐడెంటిటీ కూడా తీసుకుంటున్నారు. బాబోయ్, ఇది ఒకవైపు జరుగుతుంటే పశ్చిమ బెంగాల్ స్టేట్లో మరోవైపు మత మార్పిడిలు స్టార్ట్ అయ్యాయో. ఫ్రీ ట్రీట్మెంట్ బేస్ చేసుకొని జరుగుతున్నవే ఎక్కువ. హెల్త్ ఇష్యూ లేదా ఫిజికల్గా హెల్ప్ చేసి వాళ్ళను మతం మారేట్లు చేస్తుంది. ఇన్కమ్ సోర్స్ లేని ఫ్యామిలీలే వాళ్ళ టార్గెట్. వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, హీలింగ్ ట్రీట్మెంట్లపై వాళ్ళ మీద ప్రయోగాలు చేయడము, వాళ్ళని నెమ్మదిగా కన్వర్ట్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ మన ఆంధ్ర తెలంగాణలో కూడా జరుగుతుంది అనుకోండి. అనారోగ్యంతో ఉన్న 60 మందిని యేసు మందిరంలో ప్రార్థన చేస్తే వాళ్ళు చెప్పే స్వస్థత వస్తుందని నమ్మించుడు. ఆ స్కామ్ని గుర్తించిన ఓ వ్యక్తి దీన్ని బట్టబయలు చేయాలనుకున్నాడు. ఈ ముఠాకి కాల్ కూడా చేశాడు. నిమిషాల్లోనే హెల్త్ సజెషన్స్ చెప్పడం మానేసి యేసు ప్రభువుకి ప్రార్థన చేయాలని టాపిక్లు డైవర్ట్ చేశారు. వైద్యం కోసం వాళ్ళని ప్రతి నెల 2 సార్లు మిడ్నాపూర్లోని మేచెడాకి తీసుకెళ్తారు. ప్రజలు మోసపోతూనే ఉన్నారు కదా, అవదమ్మా, హెల్త్ సెట్ అవ్వదు ప్రార్థన చేస్తే. సో ఎక్కువగా ఇబ్బందులకు గురయ్యే కుటుంబాలను గుర్తించి వాళ్ళపైన ఫోకస్ పెడతారనమాట. భర్తలు చనిపోయిన మహిళలు, ముసలి వాళ్ళతో పాటు చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలకు సహాయాన్ని అందిస్తారు. దాని వెనక మళ్ళీ యేసు అనే పేరు అడ్డం పెట్టుకొని ప్రార్థనలు చేసి మతం మార్చడం అన్నది ఏంటి? దానికంటే వ్యభిచారం చేసుకొని బతకండి మీరు అని చెప్తాను. ఎవరెవరైతే ఇవన్నీ చేస్తారో. మోసం ద్వారా జరిగే మార్పిడిలు చివరికి దేశ భద్రతను అలాగే పౌరుల మత స్వేచ్ఛను కూడా ప్రభావితం చేస్తాయని సుప్రీంకోర్టు చెప్పింది కదా. బలవంతంగా మత మార్పిడి చేయడం తీవ్రమైన సమస్యగా భావించింది కోర్టు. ఇదిగో నేను ఒకటే చెప్తా, క్రిస్టియానిటీ తీసుకునే స్వేచ్ఛ ఎవరికైనా ఉంది, ఓకేనా? ఒక క్వశ్చన్ అడుగుతా, ప్రతి డిసీజ్ని ప్రేయర్తో క్లియర్ చేస్తే క్రిస్టియన్లు మెజారిటీగా ఉన్న దేశంలో మరి ఇన్ని హాస్పిటల్స్ ఎందుకున్నాయట? స్వామి వివేకానంద 100 ఏళ్ల క్రితం ఎప్పుడో చెప్పారు, మన దేశంలో ఇప్పుడు జరుగుతుంది. నమస్తే ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అర్జెంటుగా ఒక లైక్ కొట్టేసేయండి అండ్ షేర్ చేయండి, కమెంట్స్ కూడా పెట్టండి, నేను చదువుతూ ఉంటాను. సో ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకుందాము. ఎప్పుడు కూడా భారతదేశంలో పెంట పెంట రచ్చరచ్చ చేసే ఒకే ఒక రాష్ట్రం ఉంది, అదే పశ్చిమ బెంగాల్. సో ఇప్పుడు అక్కడ మళ్ళీ స్పెషల్గా ఏం జరిగింది అనే విషయం నేను ఇప్పుడు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. So welcome to Om.
పశ్చిమ బెంగాల్ మన దేశంలో ఈ స్టేట్ గురించి ఎప్పుడు ఏదో ఒక హాట్ టాపిక్ ఉండే ఉంటుంది. బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి వచ్చే ముస్లింలు, రోహింగ్యాలకి పశ్చిమ బెంగాల్ అయితే అడ్డాగా ఉంది. ఆ స్టేట్ నుంచి మన దేశంలోకి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఉంటున్నారు. వాళ్ళు మన దేశంలోకి ఇల్లీగల్గా రావడమే కాకుండా ఇక్కడ ఐడెంటిటీ కూడా తీసుకుంటున్నారు. బాబోయ్, ఇది ఆగాలని నేషనలిస్టులు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఇది ఒకవైపు జరుగుతుంటే పశ్చిమ బెంగాల్ స్టేట్లో మరోవైపు మత మార్పిడిలు స్టార్ట్ అయ్యాయో. ప్రార్థన మందిరాలు, స్కూళ్లలో ఈ మత మార్పిడిలు జరుగుతున్నా అంతకన్నా పెద్ద ఎత్తులో మత మార్పిడి ఫ్రీ ట్రీట్మెంట్ బేస్ చేసుకొని జరుగుతున్నవే ఎక్కువ. హెల్త్ ఇష్యూ లేదా ఫిజికల్గా హెల్ప్ చేసి వాళ్ళను మతం మారేట్లు చేస్తుంది. ఇన్కమ్ సోర్స్ లేని ఫ్యామిలీలే వాళ్ళ టార్గెట్. వాళ్ళని గుర్తించి వాళ్ళకి హెల్ప్ చేసినట్లు గ్రామాల్లోకి వెళ్ళి అమాయక ప్రజల్ని మెల్లిగా క్రిస్టియానిటీలోకి మారుస్తున్నారు. సౌత్ బెంగాల్ విలేజెస్లో చాలామంది ప్రజలు ఈ క్రోనిక్ పెయిన్స్ అండ్ ఇన్ఫెర్టిలిటీ, మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో వాళ్ళందరే వీళ్ళ టార్గెట్. వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, హీలింగ్ ట్రీట్మెంట్లపై వాళ్ళ మీద ప్రయోగాలు చేయడము, వాళ్ళని నెమ్మదిగా కన్వర్ట్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ మన ఆంధ్ర తెలంగాణలో కూడా జరుగుతుంది అనుకోండి. పశ్చిమ బెంగాల్ హుగ్లీలో ఈ జంగీపారాకి చెందిన ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఆ గ్రామంలో అనారోగ్యంతో ఉన్న 60 మందిని యేసు మందిరంలో ప్రార్థన చేస్తే వాళ్ళు చెప్పే స్వస్థత వస్తుందని నమ్మించిండు. ఆ స్కామ్ని గుర్తించిన ఓ వ్యక్తి దీన్ని బట్టబయలు చేయాలనుకున్నాడు. ఆగస్టు 21న కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లు నటించాడనమాట. ఈ ముఠాకి కాల్ కూడా చేశాడు. నిమిషాల్లోనే హెల్త్ సజెషన్స్ చెప్పడం మానేసి యేసు ప్రభువుకి ప్రార్థన చేయాలని టాపిక్లు డైవర్ట్ చేశారు. వైద్యులు ప్రిస్క్రిప్షన్లు, వైద్యుల గురించిన చర్చే జరగలేదు. బదులుగా వైద్యం చేస్తే నీ కాళ్ళ నొప్పులు తగ్గవు, యేసును ప్రార్థిస్తే తగ్గిపోతుందని అవతల వ్యక్తి చెప్పడం మొదలుపెట్టాడు. ఇక మొదట ఉచితంగా లేకపోతే తక్కువ ఖర్చుతో అయిపోతుందని స్టార్ట్ చేశాడనమాట. కార్పొరేట్ హాస్పిటల్స్కి తీసుకెళ్తారు. అప్పటి వరకు గ్రామాల్లో సరైన వసతులు లేని ప్రభుత్వ హాస్పిటల్స్లో ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళకు ఇది చాలా పెద్ద ఆఫర్. అయితే హెల్త్ ప్యాకేజీలో భాగంగా ప్రేయర్స్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇలా చాలామంది పేషెంట్లకు ప్రేయర్స్ చేయడం వల్లనే వాళ్ళకు హెల్త్ మంచిగా అయ్యిందని నమ్మిస్తారు. హెల్త్ సెట్ కాగానే మెల్లిగా ఫిజికల్గా హెల్ప్ కూడా చేయడం స్టార్ట్ చేస్తారు. అదే బియ్యం, పప్పు, పంచదార ఇట్లాంటివి అవసరాలకు సహాయం చేయడంతో పాటు పిల్లలకు స్కూళ్ళు, కాలేజీలు చదువు చెప్పించడము ఇట్లాంటి హెల్ప్లు కూడా చేస్తారు. మంచిదే కదా. ఆ మంచి చేస్తున్నప్పుడు మతం మారితే ఏముంది, బొంగులో హిందువులుగా ఉండి మనకు వచ్చేదేముంది, పెట్టేదేముంది, ఏ ఒక్క హిందూ నా కొడుకైనా మనకి ఏమైనా హెల్ప్ చేశాడా? వాళ్ళు కనీసం మతం మార్చి పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తున్నారు, కాలేజ్ ఫీజులు కట్టిస్తున్నారు, కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, బొంగులో హిందువులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఓ పని చేయండి అబ్బా, ఈ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ మొత్తము యేసు ప్రభు పేరు చెప్పి ఆయన ఇజ్జత్ తీస్తున్నారు తెలుసా. లిటరల్లీ పాపం ఆయన రెండో రాకడ వచ్చేది లేదు, ఇక మూడో రాకడ అన్న ఆలోచన కూడా చేసేది లేదు. అది అవ్వదమ్మా, అది అవ్వదు, అవ్వదంతే. అయినా సరే వీళ్ళిట్ట చెప్తానే ఉంటారు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే ఈ హుగ్లీలోని ఈ జంగిపారాకు చెందినటువంటి ఒక సోషల్ వర్కర్ ఈ ఇష్యూ గురించి ఇట్లా అన్నాడనమాట. సో ఈ వ్యవస్థ చాలా తెలివైందంట, వాళ్ళు చాలా ఓపెన్గా ఇట్లాంటి పనులు చెయ్యరు. సో ఒక కైండ్ ఆఫ్ రక్షణ ముసుగులో ఒక్కొక్క ఇళ్ళకెళ్ళి నెమ్మదిగా వాళ్ళకి యేసును నమ్మించేలాగా చేస్తారు. ఆ సీక్రెట్ ఫోన్ కాల్ ద్వారా ఈ సోషల్ వర్కరు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాడు. వైద్యం కోసం వాళ్ళని ప్రతి నెల 2 సార్లు మిడ్నాపూర్లోని మెచెడాకి తీసుకెళ్తారు. మెచెడాలో వాళ్ళని క్వశ్చన్ చేస్తే అట్లాంటి మీటింగ్స్ జరిగినట్లు చెప్పారనమాట. వాళ్ళు యేసు ప్రార్థన చేశారని కూడా చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయంటే ప్రజలు మోసపోతూనే ఉన్నారు కదా. అవదమ్మా, హెల్త్ సెట్ అవ్వదు ప్రార్థన చేస్తే. కాల్లో కొన్ని క్వశ్చన్లు అడిగినట్లు ఆ సోషల్ వర్కర్ చెప్పాడు. అయితే ఆ హెల్త్ ముఠా ఏదైతే ఉందో ప్రాబ్లం గురించి కాకుండా ఫ్యామిలీ, సోషల్ స్టేటస్ గురించి కూడా అడిగిండ్రు. సో ఎక్కువగా ఇబ్బందులకు గురయ్యే కుటుంబాలను గుర్తించి వాళ్ళ పైన ఫోకస్ పెడతారనమాట. మనకు కూడా అంతే. ఇట్లాంటి ఆపరేషన్లు అన్ని సోషల్, ఎకనామికల్, బ్యాక్వర్డ్గా ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. కోల్కతాలో ఒక కాలేజీ ప్రొఫెసర్ చెప్పారు, భర్తలు చనిపోయిన మహిళలు, ముసలి వాళ్ళతో పాటు చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలకు సహాయాన్ని అందిస్తారు. కానీ ఆ సహాయం మాటున మత మార్పిడి ముడిపడి ఉంది. నేను అదే చెప్తాను, మీరు మంచి మనసుతో సాయం చేస్తారా, చెయ్యండి. అప్పుడు అది ఒక సమాజ సేవ కిందికి వస్తుంది. మీరు ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. దాని వెనక మళ్ళీ యేసు అనే పేరు అడ్డం పెట్టుకొని ప్రార్థనలు చేసి మతం మార్చడం అన్నది ఏంటి? దానికంటే వ్యభిచారం చేసుకొని బతకండి మీరు అని చెప్తాను. ఎవరెవరైతే ఇవన్నీ చేస్తారో హ్యాపీ, మీ ఒళ్ళు మీరు అమ్ముకుంటారు. అసలు మీ ఒళ్ళుతో భగవంతుడికి సంబంధమే లేదు. ఆత్మ సంబంధికుడు కదా భగవంతుడు. మీ ఒళ్ళు అమ్ముకోండి, హ్యాపీగా ఉంటుంది. ఎందుకు లేకపోతే ఇంకా వీళ్ళను కూడా చెప్పండి, గవర్నమెంట్కి చెప్పకుండా ఈ దొంగ వీళ్ళను కూడా తీసుకెళ్ళి చేయండి, వ్యభిచారం కూపంలోకి దింపండి. Both are same. నన్ను అడిగితే both are same. So converting into, in the name of helping, converting into other religion, converting into prostitution, both are same. ఎట్లయితుంది? అది హెల్ప్, ఇది ఒళ్ళు అమ్ముకోవడం అని రెండు ఒకటే. ఆత్మ అమ్ముకుంటున్నారు ఇక్కడ. సో ఆత్మ కంటే ఒళ్ళు అమ్ముకోవడం చాలా బెటర్. Because శరీరం ఉంది, బోడి శరీరం మట్టిలో కలిసిపోతుంది. ఆత్మ ఎప్పుడు మనతోనే ఉంటుంది. లేకపోతే మనం చనిపోయాక వెళ్ళిపోతుంది అక్కడికి. నాకు కోపం వస్తుంది, ఏం మాటలు అనాలో కూడా తెలియట్లేదు. సర్లే, ఇంకా ఎప్పుడు రొటీన్గానే జరిగేది, హెల్ప్ చేస్తున్నట్లు చేసేది, మత మార్పిడీలు చేయడము. సో ఇదే విషయాన్ని అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళని అడిగితే హుగ్లీ జిల్లాలో ఒక గ్రామంలో ఆర్థరైటిస్తో బాధపడుతున్న ఒక వ్యక్తిని ప్రేయర్ చేయడం వల్లే డిసీజ్ తగ్గిపోయిందా అంట. ఇటులా చేస్తే తగ్గిపోవునట. నాకు కూడా బాగా పెయిన్స్గా ఉన్నాయి షోల్డర్స్, అసలు కేరళ వెళ్ళిన తగ్గట్ల.
ఎవరైనా వాళ్ళకి పర్సనల్గా విశ్వాసం ఉందనుకో ఓకే, అందులో అభ్యంతరం అస్సలు నేను చెప్పను. కానీ ప్రజలను తప్పుదారి పట్టించడము, వాళ్ళ అజ్ఞానాన్ని ఉపయోగించుకోవడము, అది కూడా వైద్యం ముసుగులో వాళ్ళని మోసం చేసి మత మార్పిడి చేస్తే ఇది నీచం, చండాలం కాదా? నవంబర్ 2022లో బలవంతంగా ప్రలోభాలు, మోసం ద్వారా జరిగే మార్పిడిలు చివరికి దేశ భద్రతను అలాగే పౌరుల మత స్వేచ్ఛను కూడా ప్రభావితం చేస్తాయని సుప్రీంకోర్టు చెప్పింది కదా. బలవంతంగా మత మార్పిడి చేయడం తీవ్రమైన సమస్యగా భావించింది కోర్టు. మన దేశము, మన భారతదేశంలోని ప్రజలు, వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ సెక్యూరిటీ వీటన్నింటినీ కూడా ప్రభావితం చేస్తుంది. ఎట్లా చేస్తుంది మతం మారితే అనుకుంటారా? డెఫినెట్గా చేస్తుంది. ఇప్పుడు సహాయం నేను డైరెక్ట్గా మీకు అందించాను అనుకో, అది సహాయం అవుతుంది. అట్లా కాకుండా నేను నీకు ఇది ఇస్తాను, ఇండైరెక్ట్గా నువ్వు నాకు అది చెయ్యి అంటే అది వ్యాపారం అవుతుంది. ఎస్, డెఫినెట్గా వ్యాపారమే కదా అది. సో వీళ్ళు ఏం చేస్తున్నారు? వ్యాపారం చేస్తున్నారు మతంతో. దానివల్ల ఏమవుతుంది? సో భారతదేశంలో మన హిందూ దేవుళ్ళందరూ చండాలము, నీచము, నికృష్టమైపోతారు. ఆ విదేశీ యొక్క ఆలోచన ధోరణి వీళ్ళలోకి వెళ్ళిపోతుంది. అసలు ఈ దేశమే మాది కాదు, మాకు సపరేట్ దేశం కావాలని వీళ్ళు దండెత్తి ప్రాంతాలు ప్రాంతాలుగా విడిపోతారు. ఇది దేశ భద్రతకు నష్టం కాదా? రేపొద్దున వీడు ఆ మళ్ళీ వచ్చి బ్రిటిష్ వాడికి హెల్ప్ చేస్తాడు, లేకపోతే అటు పాకిస్తాన్ వాడికి హెల్ప్ చేస్తాడు, లేకపోతే ఇటు చైనా వాడికి హెల్ప్ చేస్తాడు. అప్పుడు ఎవరి దేశానికి నష్టమవుతుంది? మన దేశానికే కదా నష్టం అవుతుంది. ఒకళ్ళు మతం మారితే నష్టమేముంది? బొంగు. అరే చాలా నష్టం ఉందిరా. మొత్తం నీ చుట్టుపక్కల కంప్లీట్గా దేశం, వ్యవస్థ అన్నీ అతలాకుతలం అయిపోతాయి. ఇప్పటికే ఇంత సంకనాకి పోవడానికి వీళ్ళే. హెల్ప్ చేయండి, కానీ ఆ హెల్ప్ పేరుతో వ్యాపారం చేయొద్దు. ఆ వ్యాపారం కంటే వ్యభిచారం చేసుకోమని మళ్ళీ ఇంకొకసారి నొక్కి ఒక్కానిస్తున్నా your honour. అది ఇదిగో నేను ఒకటే చెప్తా, క్రిస్టియానిటీ తీసుకునే స్వేచ్ఛ ఎవరికైనా ఉంది, ఓకేనా? ఒక క్వశ్చన్ అడుగుతా. ప్రతి డిసీజ్ని ప్రేయర్తో క్లియర్ చేస్తే క్రిస్టియన్లు మెజారిటీగా ఉన్న దేశంలో మరి ఇన్ని హాస్పిటల్స్ ఎందుకున్నాయట? ఎవరైనా అడిగారా? ఈ సెప్టెంబర్ 20, 1893లో షికాగో ప్రపంచ సభల్లో స్వామి వివేకానంద గారు స్వయంగా వీళ్ళు చేసే మోసాల్ని బయటపెట్టారు. స్వామి వివేకానంద 100 ఏళ్ల క్రితం ఎప్పుడో చెప్పారు, మన దేశంలో ఇప్పుడు జరుగుతుంది. సంస్కృతి ఏ దేశానికైనా నిజమైన శక్తి. వాటిని మార్చడం ద్వారా ఇక్కడ సంస్కృతి మారిపోతుంది వారి ఆలోచన. జనాభాలో మార్పులు వస్తే ఇది ఈజీగా జరిగిపోతుందని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. ఎవరు? ఆ బ్రిటిషోడు వదిలేసి వెళ్ళిపోయిన వాడి సీడ్స్. ఇక మన దేశంలో పొద్దున్లేసి ఇదే పనిలో ఉన్నారనమాట. ఇంకా మేధావులని చెప్పుకునే వాళ్ళు మాత్రం ఈ మత మార్పిడిల గురించి మాత్రం మాట్లాడు, హిందుత్వం గురించి మాట్లాడతారు. ఎవరైనా మత మార్పిడిల గురించి మాట్లాడితే వాళ్ళని డిస్ట్రక్టివ్ ఫోర్సెస్గా చూస్తారు.
విదేశీ ఐడియాలజీతో ఉన్న మీడియా సైతం దానినే తమ ఛానళ్ళు, పేపర్స్లో చూపిస్తాయి. క్రిస్టియానిటీలోకి స్వేచ్ఛగా వెళ్తున్నారా లేదా మాత్రం పట్టించుకోరు. ఫర్ ఎగ్జాంపుల్ the Guardian అనే పత్రికను తీసుకుందాము. దాని నివేదికలో ఇట్లుంది ఒక దాంట్లో, అందులో ఇట్లా రాశారు. ఎట్లా అంటే, గత వారం కేరళలో 20 మందికి పైగా క్రిస్టియన్లను తిరిగి మతం మార్చుకున్నట్లు కరుడుగట్టిన హిందుత్వ సంస్థ విశ్వ హిందూ పరిషత్ చేసిందని రాసుకొచ్చింది. కానీ వేలాది మంది తప్పుడు వాగ్దానాలతో మత మార్పిడి అయితే మాత్రం వారి పెన్నులు కదలవు. అప్పుడు వారు ఎందుకు ప్రశ్నించడం లేదు? వాళ్ళ ఆలోచన ఒకటే, ఎలాగైనా ఈ దేశాన్ని విడగొట్టాలి, అది ప్రాంతం, మతం, కులం ఏదైనా సరే విభజించాలన్నదే వాళ్ళ సో కాల్డ్ ఎజెండా. సో దీని గురించి మనందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను నీకు సాయం చేశాననుకో సహాయం చేసినట్లు అవుతుంది. నేను సహాయం చేసి మళ్ళీ నీ నుంచి ఇంకొకటి ఆశించి రా నా ఇంకో గుడికి వెళ్దాము, నా పూజలు చేద్దాము, నా దేవుడే నిన్ను తగ్గిస్తాడు అంటే నువ్వు నా వ్యాపారం చేస్తున్నారు మీరు. ఆ వ్యాపారం అనేది ఎంత చండాలమైందంటే మనిషి యొక్క ఆలోచనలను మారుస్తుంది. పక్కనే నిన్నటి దాకా ఉన్న హిందువుని ద్వేషించేలా చేస్తుంది, హిందూ దేవుళ్ళని ద్వేషించేలా చేస్తుంది, చుట్టూ ఉన్న సంస్కృతిని అసహించుకునేలాగా చేస్తుంది. మాకంటూ సపరేట్ ప్రాంతం కావాలని అడుగుతారు, సపరేట్ రాష్ట్రం కావాలని అడుగుతారు, సపరేట్ దేశం కావాలని అడుగుతారు. ఎప్పుడు అడుగుతారు అంటే ఎప్పుడైతే జనాభా పెరిగిందో. కేరళలో ఆటోమేటిక్గా మీరు చూస్తున్నారు ముస్లిం జనాభా ఎక్కువగా ఉంది, అండ్ బెంగాల్లో చూస్తున్నారు ముస్లిం జనాభా ఎక్కువగా ఉంది. అలా ఎక్కువగా ఉన్న చోట ఎంత రప్చర్లు అవుతాయి, ఈ క్రిస్టియానిటీ ఎక్కువైన చోట కూడా అంతే రప్చర్ అవుతుంది. పూర్తిగా భారతదేశ స్వేచ్ఛని, స్వతంత్రాన్ని, మన హెరిటేజ్ని, మన ఎథిక్స్, మోరల్స్, మన సంప్రదాయాల్ని చంపేస్తారు వీళ్ళు. అప్పుడు హిందువులకి మనుగడ ఉండదు. అందుకే మళ్ళీ చెప్తున్నా, జాగో హిందూ జాగో. నువ్వు మేలుకోకపోతే పక్కింటోడు మతం మారితే నాకేంది అనుకుంటే ఎట్టుంటుంది తెలుసా? పక్కింటి అమ్మని తీసుకెళ్ళి ఇంకొకరితో పెడితే నాకేంటంటే రేపు పొద్దున్న నీ అమ్మని తీసుకొని పోతారా నీ అమ్మ కొడక. I'm sorry, ఇది బూతు కాదు. బూతు అనుకుంటే గనక ఏం పర్లేదు, ఎందుకంటే హిందువుల్లో ఆ మాత్రం కనీసం ఆవేశం రగలకపోతే చాలా కష్టం అవుతుంది. ఓకేనా? సో సహాయం మీరు చేయాలనుకుంటే మీరు కూడా గుర్తించండి. సో పోయి మళ్ళీ పోయి ఆ క్రిస్టియన్లకి ఆ ముస్లింలకి హెల్ప్ చేసే కంటే ఇలా కష్టాల్లో ఉన్న ఒక నలుగురు హిందువులకి మీరు హెల్ప్ చేయండి. చెప్పండి, భగవంతుని నమ్ముకోండి. కానీ వైద్యుడు భగవంతుడితో సమానం కాబట్టి వైద్యుడి దగ్గరే మీరు నయం చేయించుకోండి అని చెప్పండి. So this is what today what I want tell you. మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.